నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అకాల మరణం చెందిన వ్యక్తి అంత్యక్రియలకు ఆర్థిక సహాయం అందించిన బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. జగన్ వస్తే గౌరవించుకోవద్దా? మీరంతా చంద్రబాబు వద్దకు క్యూ కట్టలేదా? వైసీపీ నేతల భార్యల ఫోన్లు ట్యాప్. కేసీఆర్ అలా చేయకపోయింటే చంద్రబాబుతో పంచాయతీ ఉండకపోయేది. రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు. నీళ్లు ఉంటేనే పంటలు వేసుకోండి, భూగర్భ జలాలు లేవు, కొత్త బోర్లు వేసి నష్టపోకండి. రేవంత్ రెడ్డికి తొలి దెబ్బ. చంద్రబాబు, రేవంత్, కాంగ్రెస్, బీజేపీల వల్ల తెలంగాణకు ద్రోహం జరిగిందన్నారు జగదీష్ రెడ్డి. ఏపీ దోపిడీతో తెలంగాణలో నీటికి కటకట ఏర్పడే పరిస్థితి నెలకొందని మండిపడ్డారు. కేసీఆర్ ను విమర్శించేందుకు కిషన్ రెడ్డి, బండి సంజయ్కి సిగ్గుండాలని వ్యాఖ్యానించారు. తెలంగాణకు జరిగిన ద్రోహానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన శిష్యుడు రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్, బీజేపీలు బాధ్యులని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి అన్నారు. నీటి వాటాల విషయంలో రేవంత్ ప్రభుత్వానికి కనీస సోయి కూడా లేదని మండిపడ్డారు. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులో వాటాకు మించిన నీళ్లను ఏపీ తీసుకెళ్తుందని చెప్పారు. సాగర్ ఎడమ కాలువ కింద సాగు, తాగునీటికి ఇబ్బంది పడే పరిస్థితి తలెత్తిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీ దోపిడీతో తెలంగాణలో నీటికి కటకట ఏర్పడే పరిస్థితి నెలకొందని అన్నారు.
హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాతో పాటు మిషన్ భగీరథ తర్వాత ఏ మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలతో పాటు వరంగల్ జిల్లాలో భాగమైన మహబూబాబాద్, ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా కూడా మంచినీళ్ళ కొరకు ఆధారపడి ఉందో ఆ మంచినీళ్ళకు కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం ఉన్న పంటలకు కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద. ఈ విషయంలో ప్రభుత్వం జాగ్రత్త పడాలి. అవతల అడ్డగోలుగా నీళ్లు తీసుకుపోతున్నారు శ్రీశైలం నుండి, సాగర్ నుండి అనే విషయాన్ని చెప్పిండ్రు. రేపటికి మన నీళ్ళు అవసరం, మంచినీళ్ళకు సమస్య వచ్చే ప్రమాదం ఉంది. పైగా మన నీళ్ళు అవి, మనం దాచిపెట్టుకున్న నీళ్ళు, మన నీళ్ళని దొంగతనంగా తీసుకుపోతున్నారు, దౌర్జన్యంగా తీసుకుపోతున్నారు. ప్రభుత్వం ఎందుకో దానిపైన దృష్టి పెట్టడం లేదు. దయచేసి మంత్రి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఆ వైపు చూడండి అని చెప్పి చెప్పాను.
కానీ దానికి ఉత్తమ్ కుమార్ మాట్లాడిన మాటలేంది? సరే, ఉత్తమ్ చెత్త మాటల తర్వాత మాట్లాడదాం. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న విషయం, వాస్తవానికి కేఆర్ఎంబి తెచ్చిందైనా రాష్ట్ర పునర్విభజన సందర్భంలో ఈ రాష్ట్రానికి అన్యాయం చేసేందనే కాంగ్రెస్ మరొక వైపు ఆ అన్యాయాన్ని కొనసాగిస్తుంది, బీజేపీ అదొక వైపు మాట్లాడదాం. కానీ ఇవాళ ఆ రోజు కేంద్రం చెప్పిన దాని ప్రకారం తాత్కాలికంగా ఐదు వందల టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోండి, మూడు వందలు తెలంగాణ వాడుకోండి అని ఏదైతే చెప్పిందో, రెండు వందల తొంభై తొమ్మిది మూడు వందలు అంటే దాని ప్రకారం అయినా సరే మనం నీళ్ళని తీసుకున్నాం. ఇవాళ ఈ సంవత్సరం అక్కడ వెయ్యి పది టీఎంసీల నీళ్ళు వచ్చినాయి. దాంట్లో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఆరు వందల యాభై పైగా టీఎంసీలు వాడింది, ఆరు వందల అరవై టీఎంసీలు వాడింది. తెలంగాణ ఇప్పటికి రెండు వందల టీఎంసీలే వాడుకుంది. ఉన్న నీళ్ళల్లో ఇవాళ తెలంగాణ వాటా ఇంకా నూట నలభై టీఎంసీలు. అవి మనం కావాలనే పెట్టుకుంటాం ఆ నీళ్ళని ఎప్పుడైనా ప్రతి సంవత్సరం వానాకాలంతో పాటు ఎండాకాలంలో ప్రత్యేకించి హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాలు, ఆ తర్వాత మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలతో పాటు మహబూబాబాద్ కూడా మంచినీళ్ళు ఇక్కడి నుంచే ఇవ్వాలి. కాబట్టి మంచినీటి అవసరాల కొరకు మనం పెట్టుకున్న నీళ్ళు అవి. సాగర్ కింద రెండో పంటతో పాటు మన మంచినీటి అవసరాల కొరకు నీళ్ళు మనం అక్కడ పెట్టుకున్నాం. ఆంధ్రప్రదేశ్ వాటా పూర్తిగా వాళ్ళు వాడుకున్నారు. కేవలం ఇంకా వాళ్ళకి పోవాల్సింది తొమ్మిది టీఎంసీల నీళ్ళు మాత్రమే. అది కూడా వచ్చే ఎండాకాలంకి ఇంకా వాళ్ళకు కూడా కొన్ని మంచినీళ్ళ అవసరాలు ఉన్నాయి. మంచినీళ్ళ అవసరాలకు మాత్రమే వాడాల్సిన నీళ్ళు అవి ఇవాళ ఆంధ్రప్రదేశ్. కానీ దుర్మార్గంగా సాగర్ కుడి కాలువ నుంచి రోజు పదివేల క్యూసెక్ల నీళ్ళు తీసుకుపోతున్నారు. ముచ్చుమర్రి నుంచి ఇతర ప్రాంతాల నుంచి శ్రీశైలంలో నీళ్ళు తీసుకుపోతున్నారు. వాళ్ళ వాటా పూర్తి అయిపోయింది. దీని మీద కేఆర్ఎంబి మాట్లాడడం లేదు. దీనిపైన మీరు స్పందించండి అని చెప్పి చెప్పాను. ప్రత్యేకించి ఈ ఐదు జిల్లాల ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నాగార్జున సాగర్ ఎడమ కాలువ రైతాంగం మొత్తం కూడా, పైన మహబూబ్నగర్ జిల్లా ప్రజలు, రంగారెడ్డి హైదరాబాద్ ప్రజలు, ఇది మనకొచ్చే ప్రమాదం ముందే జాగ్రత్తగా చెప్పినారు నిన్న. ఈ ప్రమాదం ఉంది, వెంటనే మీరు చూసుకోండి అని చెప్పి. కానీ మంత్రి దాని మీద మాట్లాడకుండా, ఒక బాధ్యత లేకుండా, సోయి లేకుండా, ఒక చెత్త మాటలు, ఉత్తర కుమార మాటలు, చెత్త మాటలు. నేను కూడా అనొచ్చు మస్తుగా.
కాంగ్రెస్ కు రాజీనామా చేశారు సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప. సీనియర్ నేత సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పినట్టుగా తెలుస్తోంది. కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీతో అంటి ముట్టినట్లు ఉంటున్న ఆయన హస్తం పార్టీని వీడారు. కాంగ్రెస్ పార్టీ దొంగల కంపెనీ అంటూ కోనేరు కోనప్ప చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. కేసీఆర్ బీఆర్ఎస్ ను తాను ఎప్పుడు విమర్శించలేదని వ్యాఖ్యానించారు. దీంతో కోనప్ప గులాబీ పార్టీలో చేరుతారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కొల్లు రవీంద్ర మొరుగుతున్నారని వైసీపీ నేత పేర్ని నాని ఘాటుగా స్పందించారు. మీ అరెస్టులతో నా చేతిలో రోమాలు కూడా పీకలేరని ఫైర్ అయ్యారు. వైసీపీ నేతలతో పాటు వారి భార్యల ఫోన్ను ట్యాప్ చేస్తున్నారు. రమేష్ హాస్పిటల్ వద్ద పదిహేడు మంది కానిస్టేబుళ్లతో ఫోన్ను ట్యాప్ చేస్తున్నారని, మీ తప్పులకు ఖచ్చితంగా శిక్ష పడుతుందని ఆయన హెచ్చరించారు.
ఆ సెక్షన్లు వర్తిస్తాయా అంటే పొరపాటును కూడా వర్తించవు. అంటే ఒక తప్పుడు కేసు బనాయిస్తారు. మళ్ళీ దాంట్లో సాక్ష్యం ఎవడయా అంటే పదకొండో తారీఖు సత్యవర్ధన్ వంశీ మీద ఫిర్యాదు ఎవడు చేశాడో వాడే వాళ్ళ అన్నయ్య పెట్టిన, కిరణ్ పెట్టినటువంటి వంశీ మీద పెట్టినటువంటి కేసులో అతను సాక్ష్యం. అంటే ఎంత కొల్యూడెడ్ కేసు ఇది. అంటే ఎంత అంటే ఇంజనీరింగ్ ఎట్లా అయితే ఒక బిల్డింగ్ కట్టినట్టు ఒక తప్పుడు కేసు ఎలా కట్టారనేది. కానీ ఎఫ్ఐఆర్లో వచ్చిన సెక్షన్లు ఏవి కూడా సత్యవర్ధన్ అన్న ఇచ్చినటువంటి ఫిర్యాదులో ఏ కంటెంట్ ఉండదు. కానీ వంశీ గారు అరెస్ట్ అయిపోయిన తర్వాత కోర్టుకు రిమాండ్కి పెట్టిన తర్వాత ఆ రాత్రికి సత్యవర్ధన్ చెప్పాడనే పేరు మీద, సత్యవర్ధన్ చెప్పాడో లేదో, వాళ్ళ దగ్గర ఉన్నాడో లేదో కూడా తెలీదు, సత్యవర్ధన్ చెప్పాడనే పేరు మీద పోలీసులు ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని ఆ సెక్షన్లకు సరిపడా ఇతను చెప్పినట్టుగా, సత్యవర్ధన్ చెప్పినట్టుగా ఫిర్యాదు తీసుకొస్తారు. ఎంతకన్నా తప్పుడు అభియోగం, తప్పుడు కేసు. అలాగే వంశీ గారిని రిమాండ్కి పెట్టేప్పుడు కూడా ఎస్సీ సిబి మన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, నమోదు చేశారు. ఎస్సీ వంశీ గారిని అరెస్ట్ చేసేప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళాలి? రిమాండ్కి ఎస్సీ ఎస్సీ ఎస్టీ కోర్టుకు తీసుకెళ్ళాలి. కానీ ఉద్దేశపూర్వకంగా ఎస్సీ ఎస్టీ కోర్టుకు కాకుండా వేరే కోర్టుకు తీసుకెళ్ళి వంశీ గారిని ప్రొడ్యూస్ చేస్తే దాని అర్థం ఏంటి? ఇదంతా కూడా వారు ఒక ప్లాన్ చేసుకుని ఒక ప్లాన్ ప్రకారం వంశీ గారిని ఈ జైల్లోకి తీసుకురావాలంటే ఎలా అయితే ఏ మార్గం గుండా వెళ్తే అయితే కనుక చట్టం మేరకు చట్టరీత్యా పోలీసు రూల్స్ ప్రకారం లేదా పోలీసులు చట్టాలు ఏదైతే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలకు మేరకు కాకుండా వీళ్ళు అనుకున్న తప్పుడు దారిలో తప్పుడు కేసు పెట్టి తప్పుడు దారిలో వెళ్తే మాత్రమే ఈ జైల్లోకి వస్తారనేటువంటి ఒక పక్కా ప్లాన్ ప్రకారమే పోలీసులు, విజయవాడ పోలీసులు యాక్ట్ చేశారనేది వాళ్ళ చిన్నపిల్లోని ఇవన్నీ కూడా ఈ కేసులన్నీ ఈ కాగితాలన్నీ ముందు పెట్టినా కూడా లీగల్ నాలెడ్జ్ లేనటువంటి ఏ మనిషికి చూపించినా కూడా అర్థమవుతుంది. ఖచ్చితంగా వీటన్నిటినీ కూడా వంశీ గారు, వంశీ గారి కుటుంబం కోర్టుల్లో ఛాలెంజ్ చేయబోతున్నారు.
సార్, మీ పైన కూడా ఒక కేసు నమోదు చేశారు మొన్న గుంటూరు జగన్ గారి పర్యటనలో ఉన్నారని. సో ఈ కేసుని ఎట్లా చూస్తారు? మీరు కూడా లేనని చెప్పి కూడా.
మొన్న గుంటూరు మిర్చి యార్డుకి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకి, అంటే రైతుల్ని పరామర్శించి రైతుల్ని యొక్క స్థితిగతులు తెలుసుకుని వాటన్నిటినీ ప్రభుత్వానికి తెలియజెప్పడం కోసం ఆయన వెళ్ళిన దాంట్లో ఆ రోజు నేను మచిలీపట్నంలో ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఇద్దరు మరణిస్తే ఆ పరా పరామర్శల్లోనూ, అలాగే మచిలీపట్నంలో కొన్ని పూరిపాకలు దౌర్జ దుర్మార్గంగా కొట్టేయడానికి ప్రయత్నం చేస్తుంటే వాటి గురించి పోట్లాడటానికి మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వాళ్ళ తరఫున మాట్లాడటానికి మున్సిపల్ కమిషనర్కి వెళ్ళటం, ఆ కార్యక్రమాలన్నింటిలో ఉన్నా నేను. కానీ ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవడైతే క్రియాశీలకంగా పనిచేస్తున్నాడో వాడినల్లా తప్పుడు కేసులతో బెదిరించేదానికి జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లోనే నా మీద నిన్న గుంటూరులో పెట్టినటువంటి కేసు కూడా ఎంత దుర్మార్గం అంటే, పోలీసులే ఒక చిట్టా రాసి ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ లీడరు అలాగే ఆ మెంబర్లతో సంతకాలు పెట్టించి నా మీద కేసు పెడతారు. నేను ఈరోజు డీజీపీ గారికి కూడా ఒక మెయిల్ ద్వారా ఒక ఉత్తరాన్ని పెట్టాను. అయ్యా, నీ కింద పోలీస్ శాఖ ఎంత అసహ్యంగా, కిరాతకంగా, దుర్మార్గంగా చట్టాలని తొంగలోకి తొక్కి, మానవ హక్కుల్ని తొంగలోకి తొక్కి, తప్పుడుతనంగా రాజకీయ నాయకుల చేతుల్లో కీలుబొమ్మగా వ్యవస్థ ఎలా మారిందో ఒక్కసారి చూసుకోవయ్యా డీజీపీ గారు అని చెప్పని డీజీపీ గారికి కూడా ఒక గంట క్రితం లెటర్ రాశాను. ఆ లెటర్ కూడా మీకు మీడియాకి రిలీజ్ చేస్తాను. ఖచ్చితంగా నేను ఆ ఫిర్యాదు చేసినటువంటి ఎన్నికల పర్యవేక్షణ విధుల్లో ఉన్నటువంటి అధికారులని ఖచ్చితంగా కోర్టులో నేను వారి మీద పిటిషన్ వేయబోతున్నాను. ఖచ్చితంగా నాకు జరిగినటువంటి అవమానం లేదా నాకు జరిగినటువంటి మానసిక హింస ఖచ్చితంగా వాళ్ళని జవాబు చెప్పేదాకా కూడా వారిని వెంటపడతాం అనేది జరుగుద్దని కూడా మీ ద్వారా చెప్తూ, ఇదొకటే కాదు, మచిలీపట్నంలో యాభై మున్సిపల్ డివిజన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళ వాళ్ళయి వాళ్ళ భార్యలి కొడుకులి కూతుర్లి మొత్తం ఫోన్ నంబర్లన్నీ కలెక్ట్ చేస్తున్నారు. అలాగే మచిలీపట్నం మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు, అట్లాగే గ్రామస్థాయి నాయకులు, బ్యాంక్ ప్రెసిడెంట్లు అందరూ కూడా వాళ్ళ భార్యలి భార్యల ఫోన్ నెంబర్లు ఎందుకు పోలీసులకి అంటే, పార్టీలో తిరిగితే కనుక మీ మొగుడిని లోపలేస్తాం లేదా మీ నాన్న లోపలేస్తాం అని చెప్పని వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఫోన్లు చేసి బెదిరిస్తాకి, లేదా ఇప్పటికే మా ఫోన్లన్నీ కూడా ఎవరో ఆయన ఎవరో చంద్రబాబు గారు చుట్టం అంటే ప్రకాష్ ఏదో ఉంది ఆయన పేరు, రమేష్ హాస్పిటల్ దగ్గర ఆఫీస్ పెట్టారు. ఒక పదిహేడు మంది కానిస్టేబుల్స్కి జీతం కాకుండా మరొక లక్ష రూపాయలు నెల నెల క్యాష్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా టీడీపీ వాళ్ళు చెప్తున్నారు.
మీ ఫోన్లన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి. పేరు నాని ఫోన్ ప్రతిదీ కూడా మొత్తం రికార్డ్ అవుతుంది, మొత్తం వింటున్నారు. ఇట్లా పేరు నానితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న ప్రతి ఒక్కడి ఫోన్లన్నీ కూడా రికార్డ్ చేస్తున్నారు. అదొక్కటే కాకుండా ఇవాళ మచిలీపట్నంలో మొత్తం కార్పొరేటర్లు కానీ, గ్రామ స్థాయిలో గ్రామ స్థాయి నాయకులు కానీ వాళ్ళ ఫోన్లు, వాళ్ళ భార్యలవి, పిల్లల ఫోన్ నెంబర్లన్నీ కూడా ఎస్పీ ఆదేశాల మేరకు, కృష్ణా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీసులు కలెక్ట్ చేస్తున్నారంటే అంటే వాళ్ళని బెదిరించటాకా లేదా వాళ్ళ ఫోన్ ఫోన్లన్నీ కూడా రికార్డ్ చేస్తాకనేది మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు ఇవాళ ఎన్ని తప్పుడు పనులు చేసినా మీరందరూ దోషులుగా చట్టం ముందుకు తేబడేదానికి ఒక రోజు వస్తుంది. అది మరొక నాలుగు సంవత్సరాల్లో వస్తుంది అనుకుంటాం. ఖచ్చితంగా అందరూ ఫేస్ చేయాలి మాత్రం గుర్తుపెట్టుకోమంటున్నాం.
సార్, కొల్లు రవీంద్ర, యార్లగడ్డ వెంకట్రావు నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది పేరు నాని, కొడాలి నాని, మీ పేరు ప్రధానంగా తీసుకొస్తున్నారు. ఏ ఎక్కడ మాట్లాడినా అదే పేరు.
మీరు ఎవరో పేరు చెప్పారు, అతను మంత్రి పదవి హోదా ఎలగబెడతాకి తప్పితే ప్రజాసేవకు కానీ, మా ఊరు బాగు చేయటానికి కానీ, రాష్ట్రాన్ని బాగు చేయటానికి కానీ ఎందుకు పనికి రాకుండా కేవలం లోకేష్ దగ్గర గింజలు రాలిపడిన గింజలు ఏరుకుంటాకి మూటలకు అప్పచెపితే ఆ మూటల్లో రాలిపడిన నోటుల్ని జేబులో కుక్కుకుని సంతోషపడటానికి తప్పితే మరొక దానికి పనికిరాని మనిషి. అతనికి ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు, పేరు నాని అరెస్ట్ చేస్తాను, పేరు నాని అరెస్ట్ చేస్తాను, నేను రోడ్లు వెంబడే తిరుగుతున్నా, ఇప్పుడు కొడాలి నానిని పేరు నాని అరెస్ట్ చేస్తున్నావు, ఏంటి బొంగులో నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా కొల్లు రవీంద్రకి.
మేడం మేడం మీరు కూడా ఒక నిమిషం, ఒక నిమిషం. ఎలా ఉన్నారు వంశీ గారు, ఎలా ఉన్నారు?
వంశీ గారు బాగానే ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు.
ఏం మాట్లాడారు?
ఏం మాట్లాడారంటే రెగ్యులర్గా ఎలా ఉన్నారు, ఏంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అవే.
భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటారు
కాదు మేడం, మొన్న ఫిట్స్ ఫిట్స్ కూడా వచ్చాయని మీరు చెప్పారు కదా మేడం.
హెల్త్ హెల్త్ కండిషన్ బాగాలేదన్నారు కదా మేడం, ఆ స్పైనల్ కొంచెం ఇబ్బంది ఉందన్నారు, అదేమన్నా చెప్పారా?
దానికోసమే రిక్వెస్ట్ పెట్టాము, మారుస్తున్నారు రూమ్.
మొన్న ఫిట్స్ వచ్చే పర్సన్ ఉండాలని మీరు మొన్న మాట్లాడారు, దాని గురించి మొన్న సోమవారం మార్నింగ్
అది అడిగాము, అది ఇంకా వాళ్ళు ఇవ్వలేదు, ఇంకా మనకి ఇస్తారు, ఇస్తామని చెప్తున్నారు.
అమ్యూనిటీస్ పిటిషన్
ఆ?
నడుము నొప్పి గురించి.
అదే టెయిల్ బోన్, అదే కింద పడుకోవడం వల్ల ఎక్కువ అవుతా ఉంది కాబట్టి రూమ్ అడిగాము. ఈరోజు ఆర్డర్ పాస్ చేశారని చెప్పారు, ఇస్తారు షార్ట్లీ.
బెయిల్
తన గదిలో సీసీ కెమెరాలు కానీ ఎవరన్నా వచ్చి బెదిరించడాలు
అవేం లేవండి.
నిన్నటి వరకు ఉన్నా,
భయం వేస్తుంది కానీ
నిన్న నిన్నటి నుంచి తీస్తారు.
థ్రెట్ ఉందని ఏమన్నా చెప్తున్నారా అని.
ఆ, లేదు లేదు, ఏం చెప్పట్లే.
ఇంకోటి బెయిల్ పిటిషన్ మీద వాయిదాల మీద వాయిదాలు వేస్తున్నారు, దీని గురించి ఏం చెప్తారు మీరు?
ఉమ్. వాయిదాల మీద వాయిదాలు ఎందుకు వేస్తున్నారంటే కౌంటర్ వేయడానికి వాళ్ళ దగ్గర మెటీరియల్ లేదని చెప్తున్నారు.
ఏంటి మేడం ఎంతసేపు వెయిట్ చేశారు నేను బయట ఎందుకని?
ఎక్కడ
ఇక్కడ లోపలికి మిమ్మల్ని
అది చాలా మంది ఉన్నారు కదా, అందుకోసం మనల్ని ప్రైవేట్గా కల్పిద్దామని వాళ్ళందరినీ పంపించినాక మమ్మల్ని కల్పించారు.
అదేం కాదండి, నేను ఉన్నాను కదా, నేను నేనున్నానని నా నేను రాకూడదు. మొన్న కూడా
మేము చె- మేము చెబుతాంలేండి. ఏం లేదండి, కేవలం పేరు నాని గారు అనే అంతర్జాతీయ ఉగ్రవాది ఉన్నారని ఆయన కలవనివ్వకూడదన్న ఉద్దేశంతోనే తప్ప ఇంకోటి ఏం లేదు.
మొన్న కూడా జగన్ గారితో పాటు.
మొన్న కూడా జగన్ గారు మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పంకజం వదిన గారు వదిన గారితో పాటు పేరు నాని గారి పేరు కూడా పెట్టారు. పేరు నాని గారిని, కొడాలి నాని గారిని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము ఒప్పుకోము.
నీళ్లు ఉంటేనే పంటలు వేసుకోండి, భూగర్భ జలాలు లేవు, కొత్త బోర్లు వేసి నష్టపోకండి, యాసంగి పంటలు వేయకండి, వేసి నష్టపోకండి, అప్పుల పాలవ్వద్దు, భారీ పెట్టుబడులు పెట్టి రైతులు నష్టపోతున్నారని మా దృష్టికి వచ్చింది. వ్యవసాయ రైతు సంక్షేమ కమిషనర్ చైర్మన్ కోదండరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు.
తెలంగాణ ప్రాంత రైతాంగానికి కిసాన్ ఫార్మర్ వెల్ఫేర్ కమిషన్ నుంచి మీకు విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రంలో మనము ఈరోజు ఫిబ్రవరి మాసంలో ఉన్నాము. మామూలుగా ఇది మార్చి తర్వాతనే ఎండలు ముదురుతాయి. అట్లాంటి పరిస్థితికి భిన్నంగా మార్చిలో మన ఫిబ్రవరి లోపలనే ఎండలు తీవ్రంగా వచ్చినాయి. ఎక్కడ పడితే అక్కడ పంటలు ఎండిపోతున్నట్టుగా, రైతులు పెట్టుబడి పెట్టి పాపం ఇబ్బంది పడుతున్నట్టుగా, కొందరైతే ఇంకా ఒక అడుగు ముందుకేసి చాలా మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టుగా మా కమిషన్ దృష్టికి వచ్చింది. రైతాంగంతో ఒకటే మనవి, ఎప్పుడు కూడా ప్రకృతి ఒక రకంగా ఉండదు. ఒక్కసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో బాగా ఎక్కువ వర్షాలు పడ్డ రోజులు చూస్తే పదమూడు పాయింట్ ఎనభై తొమ్మిది మిల్లీమీటర్లు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పడ్డాయి. అదేవిధంగా గ్రౌండ్ వాటర్ కూడా పదమూడు పాయింట్ నలభై రెండు మిల్లీమీటర్లు, అంటే ఎప్పుడు బాగా గ్రౌండ్ వాటర్ కానీ వర్షపాతం కానీ ఆ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు దాని తర్వాత ఇప్పుడు చూస్తే గ్రౌండ్ వాటరు విపరీతంగా పడిపోయింది. బోర్లకు నీళ్లు అందే పరిస్థితి లేదు. పత్రికలలో చూస్తే అక్కడక్కడ చూస్తే భారీ పెట్టుబడి పెట్టి కొత్త కొత్త బోర్లు వేస్తున్నారు. గ్రౌండ్ వాటరే లేనప్పుడు మీరు ఖర్చు పెట్టి బోర్లు వేసుకుంటే దానివల్ల ఉపయోగం లేదు. అందువల్ల కమిషన్ ఎప్పుడు కూడా రైతాంగం యోగక్షేమాలు చూస్తుంది కాబట్టి మీరు అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టకండి, ఉన్న పంటను కాపాడుకోండి. అదనంగా వరి వేయడానికి మీరు మంచి పద్ధతి కాదు, మానుకోండి. అందువల్ల మా మనవి ఒకటే ఏంటంటే, ఇది అవతల నేను రాజకీయ పార్టీలతో కూడా మనవి చేస్తా ఉన్నా, మీరు పదే పదే రైతాంగం మానసిక ఒత్తిడికి గురి చేసే పద్ధతిలో మీరు స్టేట్మెంట్లు ఇస్తున్నారు, మంచి పద్ధతి కాదు. కరువు, కాటకాలు, అధిక వర్షాలు, వరదలు ఇవన్నీ కూడా ప్రకృతి జరిగేటివి ప్రకృతిలో. మీరు దాన్ని కూడా రాజకీయం చేసుకోవడం మంచి పద్ధతి కాదు. నేను దయచేసి రాజకీయ పార్టీలకు, ప్రతిపక్ష పార్టీలకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నా, రైతు పక్కన నిలబడండి, రైతుకు ఆత్మధైర్య స్థైర్యం పెంచండి. మా చివరిగా మా కమిషన్ పక్షాన రేవంత్ రెడ్డి గారు
ఎమ్మెల్సీ ఎన్నికలపై రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. ఇక పోలీస్ కమిషనర్లు జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. శుక్రవారం హైదరాబాద్ నుండి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి C Sudarshan Reddy graduate teachers M L C స్థానాల ఎన్నికలపై జిల్లాల కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil Dutt తో కలిసి పాల్గొన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి, పోలింగ్ సిబ్బంది, బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాల ముద్రణ, పోస్టల్ బ్యాలెట్ జారీ, పోలింగ్ కేంద్రాల్లో అవసరమైన వసతులు, వెబ్ కాస్టింగ్, డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ కేంద్రాల వద్ద ఏర్పాటు, పోలీస్ బందోబస్తు తదితర అంశాలపై రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదీర్ఘంగా చర్చించి జిల్లా కలెక్టర్లకు పలు సూచనలు జారీ చేశారు. వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్కు ఇరవై నాలుగు పోలింగ్ కేంద్రాలను సిద్దం చేశామన్నారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో సిబ్బంది నియమించి అవసరమైన శిక్షణ అందించామని అన్నారు. పోలింగ్ ముగిసిన తర్వాత బ్యాలెట్ బాక్సులను నేరుగా నల్గొండ తరలించేందుకు ప్రణాళిక సిద్దం చేస్తున్నామని కలెక్టర్ తెలిపారు. ఎన్నికలకు అవసరమైన బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాలు అందుబాటులో ఉన్నాయని, పోలింగ్ కేంద్రాల వద్ద నిరంతర విద్యుత్ సరఫరా ఉండేలా చర్యలు చేపట్టామని అన్నారు. పోలింగ్ నాడు ప్రతి రెండు గంటలకు రిపోర్ట్ అందించేలా వ్యవస్థ సిద్దం చేసుకున్నామని కలెక్టర్ తెలిపారు. ఇక వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ మాట్లాడుతూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల బందోబస్తుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. తెలంగాణకు జలదోపిడీకి అక్కడే అంకురార్పణ జరిగిందన్నారు ముఖ్యమంత్రి. కేసీఆర్ పాలమూరు ప్రాజెక్టులు పూర్తి చేసి ఉంటే పంచాయతీ ఉండకపోయేదన్నారు రేవంత్ రెడ్డి. కేసీఆర్ అధికారంలో ఉన్న సమయంలో పాలమూరు ప్రాజెక్టులు పూర్తి చేసి ఉంటే ఇప్పుడు చంద్రబాబుతో పంచాయతీ ఉండకపోయేదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రగతి భవన్లో జగన్ను అధికార లాంఛనాలతో ఆహ్వానించి పంచభక్ష పరమాన్నం పెట్టారని విమర్శించారు. రాయలసీమ ఎత్తిపోతల ద్వారా తెలంగాణ జల దోపిడీకి అక్కడే అంకురార్పణ జరిగిందని ఆరోపించారు. ఈ పాపం మీది కాదా కేసీఆర్ అని ప్రశ్నించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి చెప్పులు మోసింది, ఊడిగం చేసింది కేసీఆర్ కాదా అన్నారు. నారాయణపేట జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లక్ష కోట్ల రూపాయలతో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన కేసీఆర్ వేల కోట్ల రూపాయలు మింగారని ఆరోపించారు. లక్ష కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టు కడితే అది కూలిపోయిందని మండిపడ్డారు. లగచర్లలో గొడవ పెట్టాలని చూశారని, కలెక్టర్ను చంపాలని చూశారని సంచలన ఆరోపణ చేశారు. మా పాలమూరు ప్రాంతానికి పరిశ్రమలు రావద్దా, ఎందుకు అడ్డుకుంటున్నారని ప్రశ్నించారు.
ఎందరో ముఖ్యమంత్రులైనరు, ఎన్నిసార్లైనా మన పాలమూరు పేదరికాన్ని చూపించి ప్రపంచ దేశాలలో మార్కెటింగ్ చేసుకున్నారు తప్ప మన జిల్లాను అభివృద్ధి చేయలే. ఇవాళ ఈ వేదిక మీద నుంచి నేను అడుగుతున్న మేధావులను, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చదువుకున్న వాళ్ళను, నీళ్లు నాగరికత తెస్తాయి, నీళ్లు పంటలు తీసుకొస్తాయి, మీ నీళ్లు పసిడి బంగారాన్ని పండిస్తాయి. మరి నీళ్లు నాగరికతను తేవాల్సింది, పసిడి పంటలు పండించాల్సిన ఈ పాలమూరు జిల్లాలో కృష్ణానది జలాలు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు దశాబ్దాలుగా పారుతున్నా మాకెందుకు పసిడి పంటలు రాలేదు? మా కష్టాలు ఎందుకు తీరవలేదు? మా కన్నీళ్లు ఎందుకు తూడవలేదని నేను అడుగుతున్నా. ఈ పాలమూరు జిల్లా నాడు ఉమ్మడి రాష్ట్రంలో లేదా? ఈ పాలమూరు జిల్లా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో లేదా? ఈ పాలమూరు జిల్లా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయలేదా? అంతెందుకు రెండు వేల తొమ్మిదిలో ఆనాడు చంద్రశేఖరరావు గారు కరీంనగర్ జిల్లా ప్రజలు తరుముతే భుజాన జోలె వేసుకొని జోలె పట్టుకొని పాలమూరు జిల్లాకు వచ్చి ఈ ప్రాంతంలో ప్రజల్ని అడుక్కుంటే నా పాలమూరు సోదరులు, మా సోదరి మనులు నీకు భిక్ష పెట్టిండ్రు. నీ బొంతలో భిక్ష వేసి పార్లమెంటు సభ్యుని చేసి ఢిల్లీకి పంపిస్తే నువ్వు పార్లమెంటు సభ్యుడిగా పదవిని ఎలగబెట్టినావు. సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇస్తే నువ్వు తెచ్చినా అని గొప్పలు చెప్పుకున్నావు. ఆనాడు పాలమూరు జిల్లాను దత్తత తీసుకుంటున్నావు. తెలంగాణ రాష్ట్రం వస్తే పాలమూరు బాగుపడుతుందన్నావు, వలసలు ఆగిపోతాయన్నావు, మా కన్నీళ్లు తూడుస్తా అన్నావు, మా ప్రాజెక్టులు పూర్తి చేస్తా అని మాట ఇచ్చినావు. నేను ఇవాళ అడుగుతున్న వేదిక మీద నుంచి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారు రెండు వేల తొమ్మిదిలో మేము హక్కున చేర్చుకొని మా కడుపులో పెట్టుకొని చూసుకుంటే, మేము భుజాల మీద పెట్టి మోసుకుంటే, పాలమూరులో ఊరు లేకపోయినా, పార్లమెంటులో నీకు నోరు రాకపోయినా మేము ఎంపీగా గెలిపిస్తే, మేము భిక్ష పెడితే నువ్వు ఆనాడు ఎంపీ అయినావు. ఆ సంగతి మర్చిపోకు. మరి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు మా ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయలేదని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్నా ఇవాళ ఈ వేదిక మీద నుంచి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, పంకనాల మాటలు. ఇవాళ నేను అడుగుతున్నా చంద్రశేఖరరావు గారిని, పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రానికి రెండు సార్లు నువ్వే ముఖ్యమంత్రి కదా, నీదే ప్రభుత్వం కదా, మా జూరాల ప్రాజెక్టు పూర్తెందుకు కాలే, మా కల్వకుర్తి ఎత్తిపోతల కంప్లీట్ ఎందుకు కాలేదు, మా నెట్టంపాడు, మా కోయిల్ సాగరు, మా సంగం బండ, సంగం బండలో ఒక బండ అడ్డం పడితే పది పదిహేను కోట్ల రూపాయలు ఇవ్వక బండ పగలగొట్టక పదివేల ఎకరాలు పల్లెల్లో ఎడారిగా మారితే నీకు మనసు రాలే, సంగం బండలో బండ వలగొట్టలే. కానీ మేము వచ్చిన తర్వాత ఆ బండ పగలగొట్టి ఆ గ్రామాలకు నీళ్ళు ఇచ్చినాం. ఇవాళ కో ఇవాళ కోయిల్ సాగర్, ఇవాళ మీ ఆర్టీఎస్, ఇవాళ ఈ ప్రాంతంలో ఉండే ఏ ప్రాజెక్ట్ అయినా ఎందుకు పదేళ్లలో పూర్తి చేయలే? అదే కాదా నాడు ఉమ్మడి రాష్ట్రంలో జూపల్లి కృష్ణారావు గారు, చిన్నారెడ్డి గారు, డాక్టర్ మల్లు రవి గారు ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డితో కొట్లాడి, ఆనాడు అరుణమ్మ గారు కూడా మంత్రిగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి చేయాలి, పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలి అని కొట్లాడి జూరాల నుంచి నీళ్లు తీసుకోవాలని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి అనుమతి తీసుకొచ్చారు. పదహారు వేల కోట్లతోని ప్రాజెక్టు మంజూరైంది. ముప్పై ఐదు వేల కోట్లు మొత్తం అంచనాలు వేసి టెండర్లు పిలిచిండ్రు. కానీ చంద్రశేఖరరావు వచ్చిన తర్వాత ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టును యాభై ఐదు వేల కోట్ల రూపాయలకు పెంచిండు. టెండర్లు పిలిచిండు, కాంట్రాక్టర్లకు ఇచ్చిండు, కమిషన్లు మెక్కిండు, జూరాల నుంచి నీళ్లు తీసుకోవాల్సిందని శ్రీశైలం బ్యాక్ వాటర్స్ కు పంపించిండు. ఇవాళ శ్రీశైలానికే ఆ ప్రాజెక్టును తరలించడం వల్ల ఈ రోజు పాలమూరు ఎడారిగా మారుతుంది.
షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో కర్ణికోట భాస్కర్ అనే వ్యక్తి గుండెపోటుతో ఆకస్మిక మరణం చెందారు. విషయం తెలుసుకున్న కొండారెడ్డిపల్లి గ్రామ బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు ప్రేమ్ కుమార్ గౌడ్ భౌతిక కాయాన్ని సందర్శించి అంత్యక్రియల నిమిత్తం ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కానం ఉదయ్ కుమార్ గౌడ్, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అకాల మరణం చెందిన వ్యక్తి అంత్యక్రియలకు ఆర్థిక సహాయం అందించిన బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. జగన్ వస్తే గౌరవించుకోవద్దా? మీరంతా చంద్రబాబు వద్దకు క్యూ కట్టలేదా?
వైసీపీ నేతల భార్యల ఫోన్ను ట్యాప్. కేసీఆర్ అలా చేయకపోయుంటే చంద్రబాబుతో పంచాయతీ ఉండకపోయేది. రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు. నీళ్లు ఉంటేనే పంటలు వేసుకోండి, భూగర్భ జలాలు లేవు, కొత్త బోర్లు వేసి నష్టపోకండి. రేవంత్ రెడ్డికి తొలి దెబ్బ.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.